Pedagantyada 75వ వార్డు సీతానగరంలో ఉన్న లైఫ్ వే స్కూల్ 25వ వార్షికోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Newport CI Dalibabu, school director మాజీ కౌన్సిలర్ నక్కా వెంకటరమణ పాల్గొని జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నేటి బాలలే రేపటి పౌరులని, పిల్లలందరూ చదువులపై దృష్టి సాధించి ఉన్నత విద్యలు అభ్యసించి బంగారు భవిష్యత్తుకు బాటలు వేయాలని విద్యార్థులకు సూచించారు. విద్యార్థులందరూ చిన్న వయసు నుండి క్రమశిక్షణతో కూడిన విద్యను అభ్యసిస్తే బంగారు భవిష్యత్తుకు బాటలు వేస్తారని తెలిపారు.
One hot day, a crow was very thirsty. He looked for water here and there. After a long time, he saw a path. There was little water in it. A good man in the water. He started play. Some pebbles dropped in the path. One by one, the water came up, drank and flew away happily. Moral of the story: where there is a will, there is a way.
ప్రతి ఏడాది పాఠశాలల్లో సాంస్కృతిక కార్యక్రమాలతో పాటు వార్షికోత్సవ వేడుకలు నిర్వహిస్తున్నామని పాఠశాల డైరెక్టర్ నక్కా వెంకటరమణ తెలిపారు. పాఠశాలల్లో చదువుతున్న విద్యార్థులు అందరూ మంచి క్రమశిక్షణతో మెలుగుతారని, ప్రతి ఏడాది 10వ తరగతి పరీక్షల్లో మంచి ర్యాంకులు సాధిస్తూ అటు పాఠశాలకు ఇటు తల్లిదండ్రులకు మంచి పేరు ప్రఖ్యాతులు తీసుకొస్తున్నారని, వారందరికీ ఈ 25వ వార్షికోత్సవ వేడుకల సందర్భంగా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నామని తెలిపారు.
ఈ ఏడాది కూడా మంచి ఫలితాలు వస్తాయని ఆశాభావం వ్యక్తం చేశారు. వార్షికోత్సవ వేడుకల సందర్భంగా విద్యార్థులందరూ పలు సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. విద్యార్థులు చేసిన ఈ సాంస్కృతిక కార్యక్రమాలు ఉపాధ్యాయులను, తల్లిదండ్రులను ఎంతగానో ఆకట్టుకున్నాయని, సమాజానికి మెసేజ్ ఇచ్చే లఘు నాటికలను ప్రదర్శించడం ఎంతో ఆనందంగా ఉందని తెలిపారు. కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయులు, గ్రామ పెద్దలు, పాఠశాల పూర్వ విద్యార్థులు, గ్రామ ప్రజలు, పాఠశాల విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
మీ పిల్లల పైన రుద్దకండి. పిల్లల యొక్క ఆశయాలకి అనుగుణంగా మీరందరూ ప్రోత్సహిస్తే మీ పిల్లలందరూ కూడా మంచి ప్రయోజకులు అవుతారు. మీ